వచ్చేసి ఇషా ఫైవ్ వన్ ఎయిట్ సిక్స్. ఈ సీడ్ మాత్రానికి ఈ ఈ టైంలో చూస్తే ఇవాళ ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజున ఇవాళ ఎలా ఉందో తోట అయితే మీరు చూపించడం చూపించడం జరుగుతుంది. ఇంకో చెట్టు చూపిస్తాడు మనవాడు. ఈ టైంలో కనుక చూస్తే ఈ కాయ వచ్చి ఇప్పుడు కూడా ఒక చెట్టు కూడా కనీసానికి నల్లి అనేది అటాక్ కూడా లేదు. నల్లి అటాక్ ఉంటే మాత్రానికి కాయ ఈ ఈ టైంలో ఎర్రనల్లి, బ్లాక్ త్రిప్స్ అనేది ఎక్కువ శాతం రావడం వల్ల మిరప తోటలు అయితే చాలా మటుకు అయితే కాయట్లేదు. ప్రతి ఒక్క రైతులు ఈ ఈ సీడ్ని మాత్రానికి వేసుకుంటే రైతులకు మాత్రానికి కాస్త మంచిగానే ఉంటుంది. కాకపోతే ఈ సీడ్లు ఏంటంటే కాస్త కాయ యొక్క బాగా కాయ అయితే మాత్రానికి బాగా కాస్తుంది. కానీ ఒకవేళ మనం చూసుకుంటే మాత్రానికి ఒక ఎకరానికి నలభై క్వింటాల దిగుబడి పైనే వస్తుంది, కానీ తక్కువ అయితే రాదు. ఆల్రెడీ ఈ రైతు అయితే మాత్రానికి చూసుకుంటే ఇప్పుడు ఒక పది క్వింటాల కాయ అయితే తెంపడం జరిగింది. మార్కెట్ కూడా తీసుకెళ్ళాడు. జెండాపాటతోనే పడి పడడం జరిగిందనమాట. తాలు శాతం కూడా తక్కువ ఉన్నది. ఒకవేళ గనక చూసుకుంటే మాత్రానికి ఈ మూడు ఎకరాలు గనక చూసుకుంటే మాత్రానికి ఈ మూడు ఎకరాల్లో ఇదే ఒక ఈషా అనే సీడే వేయడం జరిగింది. ఇది కూడా ఒక రైతుగా నేనైతే మాత్రానికి ఈ రై ఈ ఈ సీడ్ని అయితే వేసుకుంటే మాత్రానికి ఈ సీడ్లో ఒకటి ఏంటంటే అడ్వాంటేజ్ మనకి చాలా కొద్దిగా తక్కువ ఉన్నది ఏంటంటే ఈ కాయలు ఏంటంటే నాలుగు గింజలు కొద్దిగా తక్కువ వస్తుంది. కానీ ఓవరాల్గా కనుక చూసుకుంటే మాత్రం కాయ మాత్రానికి అధికంగా కాస్తుంది.
కాయ అయితే మాత్రం కాయ అధికంగా కాస్తుంది, అధిక దిగుబడి వస్తుంది, కాయ మచ్చ రావడం జరగదు.
అధిక దిగుబడి రావడానికి మాత్రానికి ఇది బాగు కాయ మచ్చ కూడా లేదు. మీరు పూర్తిగా చూడవచ్చు దీన్ని.
తక్కువ పెట్టుబడిలోనే రైతు మంచి ప్రాపర్టీ పొందవచ్చు.
ఆ రైతు ఒకసారి మాట్లాడుతూ వినండి.
అంతేకాకుండా దీనికి బ్లాక్ త్రిప్స్, వైరస్ అట్లాంటి ముడతలు అంత తొందరగా అటాక్ కావు. ఎంతో బాగుంటుంది సీడ్స్, రైతులందరూ ధైర్యంగా తీసుకోవచ్చు. Isha five one eight six వారి బ్రాండ్స్. కాయ ఎంతో బాగుంది. ఆల్రెడీ వన్ క్రాప్ అయిపోయింది, సెకండ్ క్రాప్ ఇది. సెకండ్ స్టెప్ వచ్చింది. ఫస్ట్ క్రాప్ కాయ కోయగానే మళ్ళీ మంచి గ్రోతింగ్ వచ్చి కాయ మంచి అధికంగా మళ్ళీ ఒక ఒక కాపు అయితే గట్టిగా పడ్డది. అంతేకాకుండా కాయ మచ్చలేదు, కాయ తాలు కావడం లేదు, అధిక కాయ కాస్తుంది.
ఎక్కడ చూసినా మల్లె తీగలాగానే కాస్తుంది ఫ్రెండ్స్.
ఎక్కడ చూసినా మళ్ళీ తీగలు సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా ఉంటుంది ఈ సీడ్కి.
ఒకసారి చూడండి మీరు. స్టార్టింగ్ స్టేజ్లో మాత్రానికి కాస్త అయితే స్లోగా అయితే దిగుబడి అయితే వస్తుంది. తర్వాత ఏంటంటే స్టెప్పింగ్ మాత్రానికి సూపర్గా వస్తుంది అనమాట. మీరు చూసి చూడవచ్చు దాన్ని.
మన కాయ కోస్తున్న కొద్దిగా తోట అనేది క్రాప్ సెట్టింగ్ అయ్యి పైన స్టెప్ వస్తుంది ఇట్లా ఈ రకంగా. ఫస్ట్ స్టెప్ వచ్చిన తర్వాత చెట్టు రౌండ్ కావడం జరుగుతుంది. అంతేకాకుండా కాయ కలరింగ్ కూడా ఎంతో రెడ్ కలర్లో ఉంటుంది. మార్కెట్లో అధిక దిగుబడి ఉంటుంది దీనికి. మీరు చూడవచ్చు కాయ ఎంత రెడ్గా ఉందో, ఒక్క తాలు కూడా ఉండదు దీనికి.
బ్లాక్ ట్రిప్స్ ఉంటా అంతగానే ఏముండదు. మిగతా వాటితో పోల్చుకుంటే చాలా బెటర్గా ఉంటుంది ఈ సీడ్స్. కాయ చూడండి ఎంత గుర్తు గుర్తున్నాయో.
ఏ కాయ చూసినా కూడా బారు అనేది మాత్రానికి చూసుకుంటే బారు సైజు మాత్రానికి
ఇది ఒకటే చెట్టు అని కాదండి, తోట మొత్తం ఎక్కడ చూసినా ఇదే రకంగా ఉంటుంది.
బారు కూడా బాగుంది. ఒకసారి మీరు గమనించవచ్చు. కానీ చా ఈ సంవత్సరమే కొత్తగా వచ్చింది. ఇది మా ఏరియాలో ఏంటంటే ఎదులచెరు గ్రామంలో అయితే ఈ సీడ్ అయితే వేయడం జరిగింది. ఒకసారి చూడవచ్చు దీన్ని. పండు
కాయలు చూడండి మీరు, కాయ సైజ్ చూడండి, కాయ క్వాలిటీ చూడండి.
పండుకాయ తెంపు, పండుకాయ
ఇది పండుకాయ అండి.
ఇదిగోండి పండుకాయ.
కాయ యొక్క సైజ్ చూడండి ఎంత బాగున్నాయో.
తేజ తేజ సెగ్మెంట్ల కన్నా అట్నే ఉన్నదన్నమాట, చూడవచ్చు. కాయ కూడా
పచ్చికాయ అంటే బాగుంటుంది, పండుకాయ అయితే బాగుంటుంది. అంటే మనం కాయ కట్టి చేసే బదులు ఒక క్రాప్ ఆల్రెడీ అయిపోగానే ఒక క్రాప్ నెక్స్ట్కి ఆటోమేటిక్గా ఎగురు అనేది తొందరగా అందుకొని పైన రౌండ్ షేప్లో రావడం జరుగుతుంది. దీనికి మంచి మందులు కొట్టుకుంటే అధిక దిగుబడి పొందవచ్చు. ఎకరాకి నలభై క్వింటాల నుంచి ముప్పై క్వింటాల వరకు ఈజీగా పండించవచ్చు రైతు. మిగతా సీడ్స్తో పోల్చుకుంటే ఎంతో బెటర్గా ఉంటుంది. రైతులు రైతులు ఇప్పుడు ఏంటంటే అనవసరమైన వెరైటీలు తీసుకొని అప్పుల పాలు కావడం తప్ప మిగతా ఏమీ లేదు.
మీరు ఇప్పుడు దాకా కొన్ని రకాల మందులు అయితే కొట్టారు కదా, ఏం మందులు ఎక్కువ శాతం నల్లి అటాక్ అయిందా కాలేదా?
నల్లి అటాక్ అంటే కావాలేదన్న ఎంతకన్నా దీనికి. అయినా నేను కొట్టుకున్నాను ముందు జాగ్రత్తగా రావద్దని. సింహ అట్లాంటి గ్రాసియా, హనాబీలు, ఎలక్ట్రో సీజ్మెంట్ ఒక టూ టూ టైమ్స్ కొట్టడం జరిగింది. అంతేకాకుండా దీనికి నల్లి అటాక్ అనేది ఫస్ట్ నుంచి నేను రాని రానివ్వలేదు.
అయితే తేజ రకం కన్నా ఈ రకం మంచిగా వేసుకోవచ్చా రైతులు?
వేసుకోవచ్చు అని నమ్మకంగా వేసుకోవచ్చు, ఎంతో బాగుంటుంది ఈ రకం. కాకపోతే మీరే చూడండి, నేను చూపిస్తున్నా కదా నా తోట ఎట్లున్నది అనేది, చాలా మంచిగా ఉంటుంది.
ఈ ఈ సీడ్
ఈ సీడ్స్ అనేది ధైర్యంగా ఎంచుకోవచ్చు. నేనైతే ధైర్యం చేసి ఎంచుకున్నాను కాబట్టి నాకు ఫలితం అయితే మంచిగానే వచ్చింది. మీరు కూడా నా మాట విని మంచిగా తీసుకుంటే రైతులు అధిక లాభం పొందవచ్చు, అధిక దిగుబడి పొందవచ్చు. తక్కువ రేటులోనే ఎంతో కాయలు కాస్తున్నాయి చూడండి మీరు. ఇది ఒకటే తోట కాదు,
ఈ సీడ్ వల్ల మీకైతే లాభం అయితే జరిగింది కదా?
జరుగుతుందండి, పక్కా జరుగుతుంది. నాకైతే బెనిఫిట్, చాలా బెనిఫిట్ తీసుకోవడం వల్ల. మిగతా వాటితో పోల్చుకుంటే ఇది ఎంతో బెటర్గా ఉంది.
అంటే ఇప్పుడు దానికైతే మనకి మీ తోటలో అయితే గుబ్బ వైరస్లు కూడా లేవు.
లేదు గుబ్బ వైరస్ లేదు, ఏం లేదు, లేదండి.
అంటే తెల్లదోమ కూడా అటాక్ కాదనమాట దీనికి. తెల్లదోమ, ఎర్రనల్లి, బ్లాక్ త్రిప్స్ ఇలాంటివి కూడా అటాక్ కావట్లేదు.
అట్లాంటి అట్లాంటి ఏం కాలేదు. అట్లాంటి ఏం కాకుండా కదా ఇంత కాయ కాసింది. మిగతా వాటితో పోల్చుకుంటే ఒక వారం పది రోజులకి మా ఊర్లలో అయితే ఒక త్రీ టు ఫోర్ డేస్కి మందు కొడుతుంది. వీక్లీ టూ టైమ్స్ స్ప్రే చేస్తాను. ఎంతో బాగుంటుంది తోట. మనం ఏ మందు కొట్టినా తొందరగా రిజల్ట్ అనేది వస్తుంది. గ్రోత్తో పాటు పూత అధికంగా వస్తుంది. కాయ అంటేనే కాయ పిందెగా మారుతుంది. ఫ్లవర్ డ్రాపింగ్ అనేది ఎక్కువ ఉండదు. మీరు మీరు ఇప్పటికీ చూడొచ్చు, ఆల్రెడీ ఒక ఒక కాపు అయిపోయింది, సెకండ్ కాపుకి కాయ మారుతుంది తొందరగా.
ఎక్కడ లేదు. ఫ్లవర్ వచ్చేది మొత్తం కాయ అవుతుంది.
ఇది చూడండి, ఇప్పుడు గ్రోతింగ్ వస్తుందంటే ఆటోమేటిక్గా ఫ్లవరింగ్ అనేది వస్తూనే ఉంటుంది సీడ్స్కి.
అవును, కాయ సైజు వస్తుంది.
కాయ సైజ్ కూడా ఎంతో బాగుంటుంది. ఇప్పుడు సెకండ్ క్రాప్ అండి ఇది, ఫస్ట్ క్రాప్ ఏం కాదు. ఫస్ట్ క్రాప్ ఆల్రెడీ పది క్వింటాలు అయిపోయింది. ఈ సెకండ్ క్రాప్ ఇది చూడు, కాయ బాగా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది ఈ రకం.
అవును.
అందరూ ఎంచుకోవచ్చు ధైర్యంగా.
మీరు లాస్ట్కి ఏమైనా చెప్పదలుచుకున్నారు రైతులకి?
రైతులు ఒకటే, ఏదైనా బ్రా ఏదైనా సీడ్స్ తీసుకునే ముందు ఒక కాయ సైజు, ఆ కాయ క్వాంటిటీ, ఆ కాయ బరువు, దిగుబడి ఎట్లా వస్తుంది అనేది చూసి తీసుకోవాలి. డీలర్ల దగ్గర మోసం పోవద్దు.
వాళ్ళ వీళ్ళ మాటలు చెప్పి నీది కాసింది కదా అని నేను నేను తీసుకుంటాను, ఎవరి మాటని గొర్రె పిల్లలకి అటు ఇటు పోకుండా మనకి ఏది నచ్చుతుందో సీడ్స్ దాని గురించి గట్టిగా ఎంక్వైరీ చేసుకొని అవే ఎంచుకోవాలి. దానికి తగిన మందులు కొట్టుకోవాలి.
మన ఏరియాలో వేసుకున్న సీడ్ని బట్టి మనం ఎంచుకుంటే రైతులకు బాగుంటుంది అంటారు.
మన దగ్గర చుట్టుపక్కల వేసిన సీడ్స్లలో ఏ ఏది బాగా కాసిందో దాని గురించి పూర్తిగా ఎంక్వైరీ చేసుకొని మనం తీసుకునే ముందు మళ్ళీ దానికి ఎంక్వైరీ చేయాలి. అది ఈ సంవత్సరం ఇట్లనే ఉందా, ఏమైనా మార్చారా, మళ్ళీ కాదు బ్యాడగిరి సైజ్ అయినా మారిందా, సైజ్ కాయ సైజ్ అయినా తగ్గిందా పెరిగిందా అనేది ఎంక్వైరీ చేసుకొని గట్టిగా తర్వాత తీసుకోవాలి ఫ్రెండ్స్. రైతులు అయితే మంచిగా ధైర్యంగా చేసి తీసుకోవచ్చు. ఈ సీడ్ అయితే నాకైతే నచ్చింది. నేను ఎన్నో సీడ్స్ వేసాను కానీ ఇంతకంటే బెనిఫిట్గా నాకు ఏది అనిపించలేదు. ఇది ఎకరానికి ఎంత కాదుకున్నా ముప్పై క్వింటాల నుంచి నలభై క్వింటాల వరకు అయితే ఈజీగా కాస్తుంది. ఆల్రెడీ మీరు చూస్తున్నారు. నాకైతే thirty five to forty quintals అయితే ఈజీగా అవుతుందని నాకు నమ్మకం ఉందండి. మీరు కూడా ధైర్యం చేసి తీసుకోవాలి. రైతులు తీసుకునే ముందు ఆలోచించి తీసుకోండి.
దీనికైతే మాత్రానికి ఖచ్చితంగా రైతు వేసుకుంటే మాత్రానికి తన పంటని మాత్రం ఖచ్చితంగా కాపాడుకోవడం అయితే జరుగుతుంది.
ఎంతో బాగుంటుంది. ఇక పైన ఇట్లా ఎగురొస్తుంది అన్న, ఫస్ట్ ఎగురొచ్చిన తర్వాత ఇది రౌండ్ షేప్లో మారుతుంది.
ఇప్పుడు ఆల్రెడీ అయితే ఇప్పుడు ఈ తోటలో అయితే ఒక మిర్చి కూలోళ్ళు అయితే తోట తెంపుతున్నారు. అయినా కూడా ఇప్పుడు కూడా చూడండి, ఆల్రెడీ కాయ తెంపుతున్నా కూడా ఫ్లవరింగ్ అనేది ఎలా వస్తుందో కూడా మీరు చూడవచ్చు అనమాట. ఒకసారి రైతు కూడా మీకు రైతు మాటలు కూడా చెప్పడం జరిగింది. కాకపోతే చూడండి ఇప్పుడు ఎట్లా వస్తుంది ఇది గ్రోతింగ్ అనేది కూడా మస్తు సూపర్ అనేది సూపర్గా వస్తుంది అనమాట. ఒకసారి ప్రతి ఒక్క రైతులు కూడా దీన్ని వేసుకుంటే మాత్రానికి ఇది
ఇది దరి చెట్లు అండి, లోపటనే కాదు దరి చెట్లు కూడా చూసుకోవచ్చు మీరు. ఇదండి మా గెట్టు, ఇది ఇది చూసుకోవచ్చు.
ఇది వేరే ఇది వేరే వాళ్ళది, ఇదే సీడు, ఇది కూడా వేరే సీడ్ అనమాట.
ఇది వేరే సిమెంట్, ఇదే సీడు వేరే వాళ్ళది, ఇది మాదండి. ఇది గెట్టు మధ్యలో మీరు చెట్టు లోపల చూపిస్తున్నాను అనుకోవద్దు, ఇది బయట దరి చెట్టు. ఇది చూడండి, మీకు డౌట్ ఉంటే లోపల నుంచి బయట వరకు అంతా ఒకటే సైజు ఉంటుంది కాయ. ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు మీరు డౌట్ లేకుండా. ఏ కాయ కైనా ఏ చెట్టు కైనా ఎంత కాయ ఉంది, సైజు పరిమాణం అంతా చాలా బాగుంది. మిగతా వాటితో పోల్చుకుంటే ఎంతో బాగుంటుంది సీడ్స్.
ఇగో మొత్తం మొత్తం కింద నుంచి అదే అండి,
కింద నుంచి క్రాప్ సెట్ అవుతుందండి, కింద నుంచి పిలకలు వచ్చి కింద నుంచి చాలా బాగా కాస్తుంది చెట్టు,
మస్తు బాగుంది.
చాలా బాగుంటుంది సీడ్స్. రైతు సోదరులందరూ గమనించి తీసుకోగలరు. ఏదైనా సరే తీసుకునే ముందు ఆలోచించి తీసుకోండి.
కాయ బార్ మాత్రానికి సూపర్ ఉందండి.
కాయ తెంపడం కూడా ఎంతో సులువుగా తెగుతుంది,
కాయ కూడా కూలోళ్ళకు కూలోళ్ళు కూడా చూడండి మీరు, కాయ కూడా మంచి బార్ ఉంది, సైజు ఉంది.
కూలోళ్ళకు కూడా ఎంతో తక్కువ.
అలా అని చూసుకుంటే మాత్రం ప్రతి ఒక్క రైతులు దీనికి వేయవచ్చు. ఇంతటితో లైవ్ అయితే ముగిస్తున్నాను. నా వీడియో మీకు నచ్చితే మాత్రానికి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.